హాయ్ ఫ్రెండ్స్, మీరందరికీ చిన్న మిషన్ ఇంట్లో ఉండే ఉంటుందండి. చిన్న మిషన్తో కూడా మనం పీకో మిషన్ చేసే పని చేయొచ్చు అనమాట. అదే అండి కొంగులు కుట్టుకోవడం. అది ఎలానో నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. చాలామంది సపరేట్గా బడ్జెట్ లేకను ఎలాగో పీకో మిషన్ తీసుకోరండి. అయితే అది చేసే పని ఈ మిషన్ కూడా చేస్తుందండి. ఏం లేదండి, సేమ్ పీకో మిషన్కి పెట్టే మనం ఈ టెన్షన్ ఉంటుంది కదా, ఇది దీనికి అడ్జస్ట్ చేయాలండి. అడ్జస్ట్ చేసిన తర్వాత మనం ఎలాగైతే పీకో స్టిచ్ చేస్తామో సేమ్ అలాగే స్టిచ్ చేస్తే రౌండ్గా కాదు కానీ పీకో మాదిరిగా సన్నగా చాలా బాగా వస్తుందండి. అది ఎలాగో మీకు నేను చేసి చూపిస్తానండి. ఇలా కూడా ఈజీగా పీకోయే చేయించుకోవాలన్నంత ఇది లేకుండా ఇలా జస్ట్ దీన్ని కొనేసారంటే మీకు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుందండి. ఇంట్లో వరకు అయితే నడుస్తుంది. అలా చిన్నగా కుట్టించుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అది ఎలానో నేను మీకు చూపిస్తాను, చూడండి, ఓకేనా? ఓకే, దీన్ని ఇక్కడ సైడ్ నుంచి ఇలా తీసేస్తున్నానండి. నట్టు లూజ్ చేసుకుంటున్నాను. ఇది నార్మల్ విద్యా మిషను, నాది వచ్చేసి దివ్య అండి. జస్ట్ నేను చెప్పాను కదా, ఇలా టైలరింగ్ ఇప్పుడే నేను స్టార్ట్ చేయను, ఏదో ఇంట్లో మిషన్ ఉండాలని. పెళ్ళైన తర్వాత నాకు ఇక్కడ మిషన్ లేకుండే, అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండే, కానీ అక్కడ అమ్మ కూడా నార్మల్గా కుడుతుంటుంది ఏదో ఇంట్లో అంతవరకు. మిషన్ ఎందుకు తేవాలి అనుకొని నేను తేలేదనమాట. మమ్మీ నీకు కావాలంటే నేను కొత్తది ఇప్పిస్తానులే అని చెప్పింది. ఎందుకులే ఇంకా అమ్మకు భారం అని చెప్పేసి నేను జస్ట్ నార్మల్గా ఇలాంటివి తీసుకున్నాను అనమాట. అదే గవర్నమెంట్ తరపున నేర్చుకున్న వాళ్ళకి ఇస్తారు కదా, వాళ్ళు అమ్మేస్తే నేను తీసుకున్నాను అనమాట. ఓకే, దీన్ని ఇలా సేమ్ యాజ్ it is ఆ నట్టుని తీసేసి దీన్ని ఇలా ఇక్కడ బిగించేసుకున్నానండి. ఓకే, నేను దారం ఫిల్ చేసి మీకు చూపిస్తాను. ఓకే అండి, నేను దారం ఫిల్ చేసుకున్నానండి. ఈ అంచులు వచ్చేసి మనం పీకోకు ఎలాగైతే కట్ చేస్తామో సమానంగా అలాగే కట్ చేసుకున్నాను. అండ్ ఉల్టా సీదా చూసుకుంటున్నాను. ఇది వచ్చేసి లైట్గా కొంచెం బరుసులు బరుసులుగా ఉన్నదైతే ఉల్టా సైడ్ అండి. సీదా సైడ్ వచ్చేసి మనకు స్మూత్గా ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి సీదా. ఓకే, ఇప్పుడు నేను దీన్ని అదే మనం పీకో మిషన్కి అయితే కొద్దిగా వదిలిపెడతాం కదండి, దీనికి వదిలిపెట్టాల్సిన అవసరం ఉండదండి. ఎందుకంటే దీనికి హోల్ చిన్నగా ఉంటుంది కదా, పీకో మిషన్కి అయితే హోల్ పెద్దగా ఉంటుంది కాబట్టి అందులో ఇరుక్కునే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఓకే, ఇలా పట్టేసి ఈ దారాన్ని ఇలా ఎక్కువ కాకుండా ఇలా నార్మల్గా పట్టేసుకోండి.
సేమ్ పీకో ఎలా పట్టానో అలాగే పట్టానండి నేను, ఏం చేయట్లేదు. జస్ట్ మనం పీకో ఎలా చేస్తామో అలాగే ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత మీరు చూడండి రిజల్ట్. ఓకే, మీరు ఇది చూస్తున్నారండి ఎంత సన్నగా, అండ్ వెనక కూడా చూడండి చిన్నగా చాలా సన్నగా వచ్చింది. ఓకే, ఇక్కడ వచ్చేసి నా బాబిన్ దారం వెళ్ళిపోయిందండి, నేను చూసుకుంటాను. ఓకే, మొత్తం కుట్టి చూపించమన్నా చూపిస్తానండి. ఓకే, ఎంత సన్నగా చూడండి, మొత్తం పీకోలాగే, కానీ పీకోకి వచ్చేసి సేమ్ ఫోల్డింగ్ ఉంటుంది, అటు ఇటు దారం ఉంటుంది, రెండు దిక్కులు ఉంటుంది. ఇటు సన్న కుట్టండి, ఇంత కుట్టు మనమైతే ఆ మిషన్తో అయితే వేయలేమండి. ఇది ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ క్లియర్గా చూస్తున్నాను చూడండి దగ్గర నుండి ఎంత సన్నగా వస్తుందో. ఎవరన్నా ఏమంటారు అంత అబ్జర్వ్ చేసి చూస్తేనేమో ఇది పీకో కాదా అని తెలుస్తుంది, కానీ నార్మల్గా చూస్తే మాత్రం తెలియదండి, పీకో లాగానే ఉంటుంది. ఓకే, మొత్తం కుట్టి చూపించాలంటే చూపిస్తానండి. దారం ఇందులోంచి వెళ్ళిపోయింది, బాబిన్లోంచి బయటికి వచ్చేసింది దారం.
చూసారా ఎంత నీట్గా ఎంత ఫినిషింగ్గా వస్తుందో. జస్ట్ కుట్టు మాత్రమే ఇక్కడ కనిపిస్తుందండి, సన్నగా అది కూడా. ఓకే, ఇక్కడ వచ్చేసి కొంచెం నా దారం ట్రబుల్ ఇచ్చింది కదా, ఈ థ్రెడ్ నేను కట్ చేసేసుకుంటాను ఇక్కడ. ఓకే, అండ్ ఇక్కడ వచ్చి సేమ్ నేను పీకోకు ఎలా అయితే చూపించానో, నేను పీకోది చేసిన వీడియో వేయలేదా చూస్తాను, చెక్ చేసుకుంటాను, వేసాను అనుకుంటున్నాను.
అండ్ ఎడ్జ్లు కూడా ఇలా కుట్టేసుకోవాలన్నమాట. ఓకే, ఇది అందులో పిక్కుపోయింది, ఇరుక్కుపోయింది అనమాట. ఓకే, అండ్ ఇటు సైడ్ కూడా సేమ్ యాజ్ it is చేసేస్తాను. నేను పీకో మిషన్ కూడా పీకో చేశానండి, బహుశా నా వీడియో మీకు అప్లోడ్ చేయలేదేమో, మర్చిపోయాను అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి పీకో నార్మల్ మిషన్ పైన కూడా ఎలా చేసుకోవాలో మీకు చూపించానండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకుంటే నేను చేసే మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు నా నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి. ఇంకా 10 మంది వరకు రీచ్ అయ్యేలా ఉంటుందండి. ఓకే, ఈ యొక్క హెల్ప్ అయితే మీరు చేయగలుగుతారండి. ఓకేనా friends, thanks for the watching my video.